ప్రకాశం జిల్లా దేవనగరంలో చిరుత పులిని అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు. పేపర్ మిల్లు సమీపంలోని నీటి కుంటలో చిరుత చిక్కుకొని పోయింది. దాన్ని గమనించిన స్థానికులు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. దాంతో అప్రమత్తమైన అధికారులు చిరుతను బోన్లో బంధించారు. దీంతో గ్రామస్తులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. చిరుతను అడవిలోకి వదిలేస్తామని అధికారులు తెలిపారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఆ చిరుత ప్రకాశం జిల్లా దేవనగరంలో చిరుత పులినైతే అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎట్టకేలకు చిరుతని ప- పట్టేయటం జరిగింది. నిన్న రాత్రి ఆ చిరుతని ఆ, పేపర్ మిల్లు గుంటలో పట్టడం జరిగింది. దాన్ని సమాచారం ఇచ్చారు. స్థానికులు సమాచారం ఇవ్వటంతో అటవీ శాఖ అధికారులు వచ్చి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. తర్వాత ఈ రోజు ఉదయం నుండి కూడా అనేక అంటే ఆ చిరుతను బంధించడానికి బోన్ పెట్టి పెట్టినప్పటికీ దానిలో ఆ ఎర్రగా ఒక పుట్టెలను కూడా పెట్టారు. అయినప్పటికీ ఆ చిరుత మాత్రం ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళకి వైఫల్యం బోన్లోకి మాత్రం రాలేదు. చివరికి ఎట్టకేలకు ఈ రోజు సాయంత్రం అనేది బోన్లో వచ్చి పట్టడం జరిగింది. ఈ చిరుతను అటవీ శాఖ అధికారులు వాళ్ళ కార్యాలయానికి తీసుకెళ్లారు. రేపు ఉదయం దానికి వైద్య పరీక్షలు నిర్వహించి దాన్ని ఎక్కడైనా అడవిలో, దట్టమైన అడవిలో తీసుకెళ్లి ఉదయం ఉన్నారు. యామిని.
Right, thank you Srinivas.